హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Last వీడియోలో మా అమ్మాయి 9 మంత్స్ ప్రెగ్నెన్సీ జర్నీని చూపించాను కదండి. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఓన్లీ డెలివరీ రోజు ఏం జరిగిందన్నది చూపిస్తున్నాను. 24th మా అమ్మాయికి జస్ట్ చెకప్ కని బయలుదేరామన్నమాట. అంటే కొంచెం బ్లీడింగ్ అవుతుందని చెప్పి సరే చూపిద్దామని చెప్పి చెకప్ కనే బయలుదేరాం. ఆల్రెడీ మేము అన్ని బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసి ఉంచుకున్నాం, కానీ ఇప్పుడైతే మేమేం తీసుకురావట్లేదు. ఓన్లీ చెకప్కే, సండే కదా, అసలు డాక్టర్స్ కూడా ఉంటారో ఉండరో, ఏం చేస్తారో చూద్దామని చెప్పి, బ్లీడింగ్ అవుతుంది కొంచెం అని చెప్పి తీసుకుని వెళ్ళామన్నమాట. భోజనం కూడా చేయలేదు. 12:30 అలా అయింది మేము బయలుదేరి వెళ్ళినప్పటికీ. సో వెళ్ళగానే అయితే ఇక్కడ ఇలా ఎమర్జెన్సీ రూమ్లో ఇలా చెక్ చేశారనమాట. చెప్పాము ఎందుకు వచ్చాము అన్నది. సో వెంటనే జూనియర్ డాక్టరు అండ్ నర్స్ ఇలా కలిసి వాళ్ళు ముందుగా అయితే ప్రతిసారి లోపల బేబీ తాలూకు హార్ట్ బీట్ అన్నది చెక్ చేస్తూ ఉంటారండి ఎప్పుడైనా సరే. సో అలా చెక్ చేశారనమాట. చెక్ చేసిన తర్వాత ఒక డ్యూటీ డాక్టర్ అనొచ్చు, ఆమె వచ్చారు. వచ్చిన తర్వాత ఆమె చెక్ చేసి 2% డైల్యూట్ అయింది అని చెప్పి మేడంకి ఫోన్ చేసి చెప్పారనమాట. మేడం వెంటనే ఇంకా జాయిన్ అయిపోమని చెప్పారు. మేము ఇంటికి వెళ్ళి భోజనం చేసి వద్దామని కూడా అనుకున్నాము. లేదు జాయిన్ అయిపోమన్నారు డాక్టర్ గారు. ఇంకా జాయిన్ అయిపోవాల్సిందే అంటే సరే అని చెప్పి ఇంకా అన్ని వివరాలు రాసుకొని మాకు కొత్త బ్లాక్లో అయితే మేము రూమ్ కావాలని చెప్పాం కదండి. సో అందుకని కొత్త బ్లాక్కి షిఫ్ట్ చేశారనమాట. ఆ షిఫ్ట్ చేసే ముందు ఇలా కంపల్సరీగా ఇక్కడ 2-3 సార్లు బేబీ హార్ట్ బీట్ అనేది చెక్ చేశారు. ఈలోగా కూడా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకున్నారనమాట. అంటే ముందుగా పర్సనల్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా లేకపోతే ఏంటన్నవి అన్ని వివరాలు అడిగి తీసుకున్నారు. కొత్త బ్లాక్ పక్కనే అయినా సరే ఇలా అంబులెన్స్లో అన్నది తీసుకొచ్చారండి. లేదు మేము నడిచి వెళ్ళిపోతాం పర్వాలేదు అన్నా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. లేదండి మాకు ఇలాగే తీసుకెళ్ళాలని చెప్పి తీసుకొచ్చారనమాట. సో వచ్చిన తర్వాత మాకు రూమ్ నెంబర్ 205 అలాట్ చేశారు. సో మేము వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. ఇంకా అయిపోయిన తర్వాత రూమ్లోకి వెళ్ళాము. చెప్పాను కదండి సింగిల్ రూమ్ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి సింగిల్ రూమ్ తీసుకున్నాము. చెప్పాలంటే ఇది కొంచెం చిన్నగా ఉంది, పర్వాలేదు. ఇంకా నార్మల్ డెలివరీ అనేసరికి 2 డేసే కదండి పడుతుంది, డిశ్చార్జ్ చేస్తామన్నారు. సో అందుకని ఇంకా 2 డేస్ వరకు అంటే దేవుడి దయ వల్ల నార్మల్ డెలివరీ అయిపోతుంది, 2 డేస్లోనే వెళ్ళిపోవచ్చు కదా, ఇంకెందుకు పెద్ద రూమ్ అని చెప్పి మేము సింగిల్ రూమే తీసుకున్నాము. ఇంకా తను చూడండి, మా అమ్మాయి నొప్పులు వచ్చే అమ్మాయిలో ఏమైనా కనబడుతుందా అండి అసలు? తను చాలా ఫ్రీగా ఉంది. ఇంకా ఈ రోజే డెలివరీ అయిపోద్దని కన్ఫర్మ్గా చెప్పారనమాట ఫస్ట్ టైము హాస్పిటల్కి వెళ్ళగానే. నేను సింధు అయితే రూమ్లోనే ఉన్నాం. మా వారు మా అల్లుడు వెళ్ళి వండింది అంటే ఆల్రెడీ వండేసాను. ఇంకా అదంతా బాక్స్ కట్టి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి తిన్నాక ఇంకా మా అమ్మాయి ఒక 2 అవర్స్ ఇలాగా, అంటే ఎలాగో ఈరోజే డెలివరీ అయిపోతుంది కాబట్టి ఈజీగా అవడానికి, నార్మల్ డెలివరీ అవ్వడానికి ఇలాగా కొన్ని ఎక్సర్సైజెస్ అయితే ఉంటాయి కదండి, అవి చేసుకోమని చెప్పారు. సో అవి చేస్తుంది అనమాట ప్రజెంట్. ఇంట్లో ఉన్నప్పుడు పెద్దగా చేసింది ఏమీ లేదు, కానీ హాస్పిటల్కి వచ్చాక మటుకు కొంచెం ఎక్కువగానే చేసింది.
సో అయితే ఇక్కడ హాస్పిటల్లో మటుకు ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి వచ్చి నర్సులు వచ్చి చెక్ చేసి వెళ్ళేవారండి. బేబీ హార్ట్ బీట్ ఎలా ఉందన్నది కంపల్సరీగా చెక్ చేసి వెళ్ళేవారు. అలాగే అంటే మేము 2 కల్లా రూమ్ తీసుకున్నాము. ఇంకా 4:30కి ఒకసారి, 5:30కి ఒకసారి, 7కి ఒకసారి, మళ్ళీ 8కి ఒకసారి అలా చెక్ చేస్తూనే ఉండేవారు అనమాట. ప్రతిసారి మిషన్ తెచ్చి బేబీ హార్ట్ బీట్ అన్నది చెక్ చేసేవారు కంపల్సరీగా. మరి అదే చేసేవారు, అదే ఇంపార్టెంట్ ఏమో మరి నాకైతే తెలీదు. సో బేబీ హార్ట్ బీట్ అన్నది ఇలా చెక్ చేసి, అలాగే కాంట్రాక్షన్స్ అంటే నొప్పులు ఎన్ని నిమిషాలకు ఒకసారి వస్తుంది, లేకపోతే గంటలో ఎన్ని వస్తున్నాయి అన్నది వాళ్ళు చెక్ చేసుకున్నారు. మా అమ్మాయికి చెప్పాలంటే ఒక 10 డేస్ నుండి తనకి కడుపు బిగబెట్టడం, అంటే రబ్బర్ బాల్ లాగా అయిపోవడం గట్టిగా, ఒక 10 మినిట్స్ ఉండి తర్వాత లూజ్ అయిపోతూ ఉండేది. అలాగా ఎప్పుడు ఒక 10 డేస్ నుండి జరుగుతూ ఉండేది. డాక్టర్ గారు చెప్తే వాటిల్ని బ్రాక్స్టన్ హిక్స్ అని అంటారు, లేదంటే ఫాల్స్ పెయిన్స్ అని కూడా అంటారంట. సో తర్వాత ఇంకా కాంట్రాక్షన్స్ అంటే తనకి చిన్నగా హాస్పిటల్కి వచ్చాక నెమ్మదిగా స్టార్ట్ అయింది. జస్ట్ కడుపులో ఏదో చిన్న నొప్పిగా అనిపించింది అని చెప్పింది. నడుము నొప్పి అయితే తనకి రాలేదండి. ఫస్ట్లో అయితే నడుము నొప్పి అన్నది రాలేదు. లాస్ట్లో డెలివరీ అయ్యే ముందు జస్ట్ నడుము నొప్పి వచ్చిందంట, అంతవరకు అయితే లేదు. కాంట్రాక్షన్స్ అనేవి చాలా తక్కువ వస్తూ ఉన్నాయి, కానీ మా అమ్మాయి భరించగలిగే స్థాయిలోనే ఉన్నాయి. సో తను బాగానే ఉందన్నమాట. మాకే అనుమానం వచ్చింది, నువ్వు ఇలాగే ఉన్నావు, డాక్టర్ ఏమో చూస్తే ఈరోజే డెలివరీ అయిపోతుంది అంటున్నారు, నువ్వేమో ఇంకా ఇలాగే మామూలుగానే ఉన్నావు అని నేను కంగారు పడేదాన్ని, నొప్పులు రావట్లేదా నొప్పులు రావట్లేదా అని. సో తనైతే చాలా క్యాజువల్గా ఉందన్నమాట. చిన్న నొప్పి ఒకసారి వచ్చి చెప్పారు కదా డాక్టర్ గారు లాస్ట్ వీడియోలో, జస్ట్ 30 సెకండ్స్ అలాగే మాత్రమే ఉంటుంది నొప్పి అన్నది, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. కాబట్టి తన 30 సెకండ్స్ 40 సెకండ్స్ అన్నది తను భరించిందనమాట. అంటే బయటకి ఏమీ చెప్పలేదు అసలు. సో బాగానే ఓపికగా ఉండింది అని అనిపించింది అనమాట నాకైతే. మనమైతే ఎవరైనా సరే కనే ముందు కూడా అంటే అరుస్తూ ఉంటారు కదా, సో తనైతే అస్సలు అరవలేదు. నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అలాగే నర్సులు వచ్చేటప్పుడు కూడా ఇలా చెక్ చేసిన తర్వాత మళ్ళీ కడుపు మీద అంతా చెయ్యేసి నొక్కుతూ, అంటే కడుపు చుట్టూ కూడా నొక్కుతూ మసాజ్ చేసినట్టుగా చేసేవారు.
అయినా, బేబీ మూమెంట్స్ పెరిగిపోయినా ఏదైనా సరే వెంటనే ఇన్ఫార్మ్ చేయాలి.
ఏమైనా అంటే వాళ్ళకు కూడా అలాంటప్పుడు తెలుస్తుందంట, నొప్పులు అనేవి వస్తున్నాయా, కాంట్రాక్షన్స్ వస్తున్నాయా అన్నది వాళ్ళు టైం పెట్టుకొని సెల్ ఫోన్లో టైం చూసుకుంటూ చేసేవారు అనమాట.
చెప్పకుండా ఉండకూడదు, సరేనా? అది స్పాటింగే యాక్చువల్లీ ఉదయం ఎక్కువ అవుతుంది.
మినిమం ఒక 15 మినిట్స్ అలా చేసేవారు.
స్పాటింగ్ అవుతూ ఉండాలి అది.
మసాజ్ టైప్లా ఉండేది నాకైతే చూడడానికి.
అంటే మార్నింగ్ చెక్ చేశారా మీరు? సో
కానీ అది వాళ్ళు ఎన్ని నిమిషాలకి ఎన్ని వస్తున్నాయి అన్నది చూసుకోవడానికి మాత్రం అలా చేస్తున్నారంట.
వినిపిస్తుందమ్మా?
సో దాన్ని బట్టి డాక్టర్ గారు కూడా వస్తారనమాట.
బేబీ యొక్క పుల్చప్పుడు ఇది 110 కానించి 160 వరకు వచ్చిందంతా నార్మల్ వాల్యూ, సరేనా? ఒక్కొక్కసారి 165, 70 అలా అయినా టెన్షన్ లేదు. ఒక్కసారి వచ్చిందంటే ఏం కాదు, ఎందుకంటే బేబీ మూమెంట్ అయినా ఏమైనా సరే ఆ ప్రెజర్కి పెరుగుతూ ఉంటుంది.
ఇప్పటివరకు అయితే డాక్టర్ గారు ఇంకా రాలేదండి. మేము మధ్యాహ్నం 2కి రూమ్ తీసుకున్నాం కదా.
బాగానే ఉంది. ఈ మిషన్ మీ దగ్గర ఉండాలి.
ప్రాసెస్ అంతా అంటే ఎలాగో ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇన్సూరెన్స్ చెప్తే చాలు, మిగతా అంతా వాళ్ళే చూసుకున్నారు. అసలు మనకేమి ఇబ్బంది ఏం లేదనమాట. సో జస్ట్ విజిటింగ్ పాస్ ఇచ్చి పంపించేశారు రూమ్కి. ఇలా కాంట్రాక్షన్స్ అన్నీ చూసిన తర్వాత అలాగే 2 అవర్స్కి ఒకసారి వచ్చి చాలా బాగా చూసేవారండి. ఇక్కడైతే సిస్టర్స్ కూడా టైం టు టైం వచ్చి చెక్ చేసేవారు. అలాగే రూమ్ క్లీనింగ్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగానే చేశారండి. పేషెంట్కి ఫుడ్ కూడా ఇచ్చేవారు. Morning breakfast, lunch, night tiffin కూడా ఇచ్చేవారు. అండ్ టీ అన్నది కామను. మా అమ్మాయికి 8th మంత్లో కొంచెం ఉమ్మనీరు అనేది తగ్గిందని చెప్పారు. సో దానికోసం అయితే ఈ ప్యాకెట్స్ ఇచ్చారనమాట వాడమని. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి తాగాలి, ఉమ్మనీరు తగ్గిందని చెప్పాం కదా, దానికి ఇచ్చారు. డెలివరీ అయినంత వరకు కూడా తాగమన్నారనమాట. ఇంకా డాక్టర్ విద్యారమ్మ గారు 8 o'clock వచ్చారండి. నైట్ 8కి వచ్చి అసలు చాలా బాగా మెచ్చుకున్నారనమాట మా అమ్మాయిని చూసి. ఏంటి ఇలాగే ఉన్నావు నువ్వు, చాలా చక్కగా ఉన్నావు, ఇలాగే నార్మల్ డెలివరీ అయిపోవాలి నీకు అనేసి చెప్పి అన్నారు. ఆవిడ లాస్ట్ వీకే మేము వెళ్ళినప్పుడు చెప్పారనమాట, నాకు ఎవ్రీ సండే డెలివరీ ఉంటుంది, నైట్ టైము అసలు నిద్ర ఉండట్లేదు అని చెప్పారు. సరే మేడం మీకు ఇబ్బంది పెట్టము, సండే అవ్వదులేండి అని అనుకున్నాం అనమాట మేము. కానీ ఆవిడ అనుకున్నట్టే అయింది, సండే నాడే డెలివరీ అయింది. కానీ చాలా మంచి డాక్టర్ అండి, మాటలతోనే చక్కగా మోటివేట్ చేశారు మా అమ్మాయిని, నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పి.
మంచిదే, మంచిగా ఉంది. అది నాకు హ్యాపీనెస్ ఇస్తుంది మాకు యాక్చువల్లీ. మిడ్ నైట్ అయినా పర్లేదు కానీ చక్కగా నీట్గా నార్మల్ అయితే వెరీ హ్యాపీ.
Thank you అండి.
okay,
కాదు డాక్టర్, ఒకవేళ ఎపిడ్యూరల్ కావాలి అంటే?
నీకు అవసరం లేదు, నువ్వు ఎంత బాగున్నావు. You won't need epidural really. ఈ స్టేజ్కి అందరూ అరుస్తూ ఉంటారు, ఆ స్టేజ్లో ఉన్నాను actually.
ఓకే.
4 centimeters dilatation, see you're smiling. So actual pain నీకు చాలా తక్కువ టైం తెలుస్తుంది. So you won't need it.
హ్మ్.
మెంటల్గా ప్రిపేర్ అవ్వు.
Okay.
I don't think you will need epidural.
So I'm 4 centimeters dilate అయ్యానా?
Yeah, 4 centimeters dilate అయ్యాను ఆల్రెడీ.
ఓకే. ఓకే.
వెరీ గుడ్ అమ్మా. ఓకే, నేను మళ్ళీ వచ్చేస్తానులే ఫోన్
ఓకే.
ఫుడ్ తీసుకోవచ్చండి?
పని పైన.
ఫుడ్.
ఫుడ్ పెట్టచ్చు, ఇంత కంఫర్టబుల్ ఉన్నప్పుడు. ఇప్పుడు తొందరగా పెట్టేసేయండి, తర్వాత ఎనిమా ఇచ్చి షిఫ్ట్ చేసేస్తాం.
ఓకే. Thank you. ఆ! సరే అండి.
నొప్పులు తెలియకుండా ఉండడానికి ఎపిడ్యూరల్ అని ఏదో ఇంజెక్షన్ ఇస్తారంట. అది ఇస్తే అసలు నొప్పులు అన్నవి తెలియవటండి. సో అది ఇమ్మని చెప్పిందనమాట మా అమ్మాయి. అవసరమైతే ఇవ్వండి అంటే, లేదు లేదు నీకు అంత అవసరం ఏం లేదు, ఎందుకు నువ్వు చాలా చక్కగా ఉన్నావు అని చెప్పి చాలా బాగా మోటివేట్ చేశారు. తర్వాత 8 o'clockకి చూసి వెళ్ళిపోయారు. రాత్రిలోగానే నైట్లోగానే డెలివరీ అయిపోద్ది అని చెప్పారు. నాకైతే మా అమ్మాయిని చూస్తుంటే అలా అనిపించలేదు అనమాట, ఏం అవ్వదు ఇది, రేపు ఉదయంకో రేపు మధ్యాహ్నంకో అవుతుంది అనేసి నేను అనుకునేదాన్ని. 10 o'clock అలా వచ్చారు మేడము. సో ఇంకా పాపం డెలివరీ అయినంత వరకు హాస్పిటల్లోనే వెయిట్ చేశారు. అంటే ఆ టైంకి పిలిస్తే రాకుండా ముందు నుండే వచ్చి మధ్య మధ్యలో చూసి వెళ్తుండేవారు అనమాట. సో ఇంకా మా అమ్మాయి చెకప్లు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో 10:30కి అలాగా తనకి ఇంకా ఏమైనా అవసరమైతే ఫ్లూయిడ్స్ ఎక్కించడానికి అన్నట్టు క్యాన్యులా అంతా సెటప్ చేసి ఉంచారు. నేను డెలివరీ రూమ్లోకి, లేబర్ రూమ్లోకి వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర అక్కడ ఒక ఆరుగురు అలా ఉన్నారండి లోపల. అంటే నర్సు, డ్యూటీ డాక్టరు, ఆయా డాక్టరు, ఇంకా ఒక స్పెషలిస్ట్ డాక్టరు, ఒక చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టరు, ఇలా అంతమంది ఉన్నారనమాట. నార్మల్ డెలివరీ అయినా అంతమంది అయితే అక్కడ లోపల ఉంటారు. ఇంకా 10:30కి మేము అప్పుడే 9 o'clockకి భోజనం చేసాం 9:30కి. కానీ 10:30 కల్లా మళ్ళీ లేబర్ రూమ్కి అని చెప్పి తీసుకుని వెళ్ళారు. లేబర్ రూమ్ కంటే ముందు అబ్జర్వేషన్ రూమ్ అని వేరే ఉంటుంది. సో ఆ రూమ్కి తీసుకెళ్ళిపోయారు అనమాట. సో అంతవరకు అయితే నేను వెళ్ళగలిగాను అబ్జర్వేషన్ రూమ్ వరకు. అబ్జర్వేషన్ రూమ్కి 10:30కి తీసుకెళ్లారు. సో 10:30కి తీసుకెళ్ళగానే అక్కడ ఇదే అనమాట అబ్జర్వేషన్ రూమ్కి తీసుకొచ్చారు. సో అప్పుడు కూడా మా అమ్మాయి బాగానే ఉంది. అబ్జర్వేషన్ రూమ్ తీసుకెళ్ళాక ఇంకా ఉమ్మనీరు అనేది బ్రేక్ అవ్వలేదన్నమాట తనకి. సో వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు బ్రేక్ చేస్తారంట. సో అందుకని అబ్జర్వేషన్ రూమ్లో ఉమ్మనీరు అనేది బ్రేక్ చేశారనమాట. సో బ్రేక్ చేయగానే ఇంకా 11:30కి ఇంకా లేబర్ రూమ్లోకి తీసుకువెళ్ళిపోయారు. చూడండి మా అమ్మాయి ఇప్పుడు కూడా బాగానే ఉంది, అసలు నొప్పులు అనేవి లేకుండా చక్కగా ఫోన్ చూసుకుంటూ కూర్చుంది. తర్వాత ఇంకా 11:30కి లేబర్ రూమ్ తీసుకెళ్లారు చెప్పాను కదా, మా అల్లుడు గారు అయితే వెళ్ళారు. 11:30 నుండి 12:30, 1:30 వరకు ఆయన లోపలే ఉన్నారనమాట. సో నేనేమో బయట నుండిపోయాను, ఏమవుతుందో నాకు తెలీదు. ఇంకా ఇలా జస్ట్ ఒకసారి బయటకు వస్తే ఇంకా నేను లోపలికి నేను వెళ్తాను, మీరు ఉండండి అని చెప్పి నేను వెళ్ళాను అనమాట 2 o'clockకి. సో 2 o'clock వెళ్ళిన తర్వాత నేను ఒక 2:20 వరకు అలా ఉన్నాను. ఇంకా అప్పటికి మా అమ్మాయికి పెయిన్స్, అంటే మా అమ్మాయికి అంత నొప్పులు వచ్చేవి కానీ తను బాగానే భరించింది.
బాయ్. ఆ రూమ్లోకి వెళ్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావా?
సో కానీ పుషింగ్ అన్నది ఇవ్వాలి కదా, పుష్ చేయమనేవారు.
డాక్టర్ని అడగాలి.
తను కొంచెం తక్కువ పుష్ చేసేదనమాట. కానీ వాళ్ళు 11:30కి లోపల తీసుకెళ్ళినప్పుడు చెప్పారండి 3 o'clock లోగా అయిపోతుందని. కరెక్ట్గా 2:30కి డెలివరీ అయిపోయిందనమాట. వాళ్ళు కరెక్ట్గా బాగానే టైం అంతా గెస్ చేస్తున్నారు అంటే వాళ్ళకి తెలుస్తుంది, ఎప్పుడు ప్రతిసారి చేస్తూ ఉంటారు కాబట్టి.
డాక్టర్ వస్తే అడుగుతానులే సింధు.
కానీ మా అమ్మాయి పుష్ చేయడం అనేది చేయలేకపోయింది.
ఏదో నేను రానులే.
లాస్ట్లో కొంచెం ఎక్కువ పుష్ చేయి పుష్ చేయి అని చెప్తుంటే అప్పుడు చేసిందనమాట నేను వెళ్ళిన తర్వాత. సో అప్పుడు వెంటనే ఒక అరగంటలోనే అయిపోయిందనమాట. ఒక 10 నిమిషాల్లో నేను వెళ్ళొచ్చిన తర్వాత 10 నిమిషాల్లోనే డెలివరీ అయిపోయింది.
యాప్రాన్ వేసుకుని రావాలేమో.
సో హ్యాపీ అండి. అంటే నార్మల్ డెలివరీ అవ్వడం చాలా కష్టం కదా ఈ రోజుల్లో. అలాంటిది మేడం చాలా ఓపికగా ఉండి చాలా బాగా కోఆపరేట్ చేసి మాకు నార్మల్ డెలివరీ అయినంత వరకు అయితే వెయిట్ చేయించారు.
కొంచెం కొంచెం తాగమనండి వేడి నీళ్ళు.
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి నార్మల్ డెలివరీ అవుతుందని.
వేడి నీళ్ళు అలా కొంచెం కొంచెం తాగు, పర్లేదు.
సో హ్యాపీ అండి, నార్మల్ డెలివరీ అయ్యింది, బేబీ బాయ్ పుట్టాడు. సో నెక్స్ట్ వీడియోలో బేబీ బాయ్ పుట్టిన తర్వాత మేము ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నాము, తర్వాత ఏం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. బేబీ ఫోటో కూడా అప్పుడే రివీల్ చేస్తాను. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel.